అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఒక వీడియో చూపిస్తాను మీకు. అమ్మ వాళ్ళ ఇంటికి వదిన గాజులు పెట్టడానికి అయితే పోయినా. అక్కడ వదిన వాళ్ళకు గాజులు, అక్క చెల్లెల గాజులు అయితే అన్నీ పెట్టుకున్నాం. ఆ రోజు ప్రోగ్రామ్కి అయితే నేను పోయి వచ్చేసిన. కాకపోతే వాళ్ళు గాజులు పెట్టుకున్నంతసేపు ఉండలేదు. అయితే ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది కవర్ అనమాట. ఇందులో ఏమేమి వచ్చినాయో చూపిస్తా. ఇగో బ్యాంగిల్స్, ఒకటి హెయిర్ బ్యాండ్, ఇగో చీర చూడండి. ఈ చీర ఏ విధంగా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇది శారీ అనమాట. ఈ కింద అయితే లేస్ వచ్చేసింది. లేస్ ఏ విధంగా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ చీర అక్క వాళ్ళైతే కట్టుకుర్రు, ఫోటోలలో ఉర్రు, నేనే లేనని చాలా బాధపడ్డా. సో అయినా కానీ నాకైతే చీర అయితే ఇంటికి పంపించిర్రు. ఇది అనమాట. ఇంకో స్టిక్కర్స్ పెట్టుకోవడానికి, లైనింగ్ లంగా, ఇవన్నీ ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళు పంపించారు. బ్యాంగిల్స్ అయితే చూడాలని ఉంటుంది కదా, మేము కూడా బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను. రెండు సెట్లు అనమాట. ఇవి అక్క చెల్లెల గాజులు, మా చెల్లి అయితే పెట్టించింది. సో ఫైనల్లీ మీకు చూపిస్తా. బాగున్నాయా? ఇక ఈ చీర అయితే ఎప్పుడు కట్టుకుంటా అంటే చెప్పనా, మా ఊర్లో పైలాన్ శ్రీ రేణుకా ఎల్లమ్మ పండుగకైతే ఇగో మంచిగా ఈ పట్టు చీర బ్లౌజ్ అయితే కుట్టుకొని ఇదైతే నేను కట్టుకుంటా రేపు పండుగకి. ఇక మా ఊర్లో ఉన్న వాళ్ళు అయితే, నా వీడియో చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా రేపు అరే ఆ వీడియోలో పెట్టింది కదా ఈ చారీ కట్టుకుంటా అని చెప్పి అంటారు. ఇగో ఇది ఉంది. నా కలర్ బాగుందా ఫ్రెండ్స్? సంక్రాంతి సమ్మలే, సంక్రాంతి సమ్మలే. వీడియో చూపిస్తాను మీకు. అమ్మ వాళ్ళ ఇంటికి వదిన గాజులు పెట్టడానికి అయితే పోయినా. అక్కడ వదిన వాళ్ళకు గాజులు, అక్క చెల్లెల గాజులు అయితే అన్నీ పెట్టుకున్నాం. ఆ రోజు ప్రోగ్రామ్కి అయితే నేను పోయి వచ్చేసిన. కాకపోతే వాళ్ళు గాజులు పెట్టుకున్నంతసేపు ఉండలేదు. అయితే ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది కవర్ అనమాట. ఇందులో ఏమేమి వచ్చినాయో చూపిస్తా. ఇగో బ్యాంగిల్స్, ఒకటి హెయిర్ బ్యాండ్, ఇగో చీర చూడండి. ఈ చీర ఏ విధంగా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇది శారీ అనమాట. ఈ కింద అయితే లేస్ వచ్చేసింది. లేస్ ఏ విధంగా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ చీర అక్క వాళ్ళైతే కట్టుకుర్రు, ఫోటోలలో ఉర్రు, నేనే లేనని చాలా బాధపడ్డా. సో అయినా కానీ నాకైతే చీర అయితే ఇంటికి పంపించిర్రు. ఇది అనమాట. ఇంకో స్టిక్కర్స్ పెట్టుకోవడానికి, లైనింగ్ లంగా. ఇవన్నీ ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళు పంపించారు. బ్యాంగిల్స్ అయితే చూడాలని ఉంటుంది కదా, మీకు కూడా బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను. రెండు సెట్లు అన్నమాట. ఇవి అక్క చెల్లెల గాజులు, మా చెల్లి అయితే పెట్టించింది. సో ఫైనల్లీ మీకు చూపిస్తా. ఇక ఈ చీర అయితే ఎప్పుడు కట్టుకుంటా అంటే చెప్పనా, మా ఊర్లో పైలాన్ శ్రీ రేణుకా ఎల్లమ్మ పండుగకైతే ఇగో మంచిగా ఈ పట్టు చీర బ్లౌజ్ అయితే కుట్టుకొని ఇదైతే నేను కట్టుకుంటా రేపు పండుగకి. ఇక మా ఊర్లో ఉన్న వాళ్ళు అయితే, నా వీడియో చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా రేపు అరే ఆ వీడియోలో పెట్టింది కదా ఈ చారీ కట్టుకుంటా అని చెప్పి అంటారు. ఇగో ఇది ఉంది. నా కలర్ బాగుందా ఫ్రెండ్స్?
గట్ల పోతుంది.
సంక్రాంతి సమ్మలే, సంక్రాంతి సమ్మలే.